ప్రపంచం సిగ్గుపడుతోంది మన Election Commission నిర్వాకాన్ని చూసి. కానీ ఎలక్షన్ కమిషన్కి మాత్రం చీమ కుట్టినట్లుగా కూడా లేదు. అంటే కనీస స్పందన కానీ, లోపాలకు సంబంధించి సవరణ దిద్దుబాట్లు తీసుకుంటామని కానీ, దానికి బాధ్యులైనటువంటి అధికారుల మీద చర్యలు తీసుకుంటామని కానీ ప్రకటించలేనంత జవాబుదారీతనాన్ని, బాధ్యతా రాహిత్యాన్ని ఎన్నికల కమిషన్ ప్రదర్శిస్తుంది. తాజాగా రాహుల్ గాంధీ హర్యానా ఎన్నికల్లో 25 లక్షల ఓట్లు చోరీకి గురయ్యాయంటూ పెద్ద ఎత్తున అభియోగం మోపాడు. అంతేకాకుండా బ్రెజిల్ మోడల్ లారిసా ఫోటోని వాడుకుంటూ 10 బూతుల్లో 22 చోట్ల ఆమె పేరుని దుర్వినియోగం చేస్తూ ఓటర్ జాబితాలో 22 ఓట్లు ఆమె పేరు మీద పొందారంటూ కొన్ని వివరాలు, ఆధారాలు వెల్లడించడమే కాకుండా ఇదేదో ఆషామాషి వ్యవహారం కాదు, బ్రెజిల్ మోడలే స్వయంగా స్పందించి లారిసా ఇదేం పిచ్చితనం, మా భారతీయ రాజకీయాలకి నాకు సంబంధం ఏంటి, ఈ స్కామ్లో నన్ను ఎలా భాగస్వామ్యం చేస్తారంటూ స్పందించడము అంటే ఇది కొంచెం సీరియస్గానే, అంటే మనలో మనము ఏదంటే దేశంలో ఎవరి పేర్లో బొమ్మలు వాడుకుంటాం వేరే విషయం, కానీ బ్రెజిల్ మోడల్ బొమ్మనే వాడుకుంటూ హర్యానా ఎన్నికల్లో 22 ఓట్లను దొంగ ఓట్లు ఆమె పేరు మీదే 10 బూతుల్లో నమోదు చేశారంటే ఎలక్షన్ కమిషను ఇది ఒక తూతూ మంత్రంగా ఎన్నికలు జరిపామా లేదా, అక్రమాలు కానీ అవకతవకలు కానీ ఓటర్ల జాబితాలో ఎవరు నమోదవుతున్నారు, తనిఖీ యంత్రాంగం ఏంటి, దాన్ని వెరిఫై చేసే నమోదు చేస్తున్నారు లేదా, వేటిని కూడా పట్టించుకోకుండా ఎన్నికల్ని తనకి రాజ్యాంగబద్ధంగా అధికారం ఉంది కనుక ఇష్టారాజ్యంగా నిర్వహిస్తుందనే చెప్పాల్సి ఉంటుంది. రాహుల్ గాంధీ 25 లక్షల ఓట్ల చోరీ అనేటటువంటి ఆరోపణని పూర్తి స్థాయిలో సమర్థించలేం. కానీ పైగా 25 లక్షల ఓట్ల చోరీలోని 25 లక్షల మంది కూడా అక్రమాల్లో జాబితాలో చోటు చేసుకున్నటువంటి వాళ్ళంతా కూడా అధికార పార్టీ కంటే ప్రతిపక్షానికి వ్యతిరేకంగానే ఓటేశారనేది కూడా నిర్ధారణ ఉండదు. అది దాంట్లో బీజేపీ వాళ్ళు ఉండొచ్చు, కాంగ్రెస్ వాళ్ళు ఉండొచ్చు, ఎవరు ఏ పార్టీ ఉన్నప్పటికీ ఈ బాధ్యత మాత్రం ఎన్నికల కమిషన్. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వాల యంత్రాంగాలు మొత్తం కూడా ఎన్నికల కమిషన్ నియంత్రణలోనే ఉంటాయి. ఓటర్ల నమోదు కానీ, జాబితాల వెల్లడి కానీ, లేదంటే సవరణ కానీ, దిద్దుబాటు కానీ, తొలగింపు కానీ, వీటన్నిటికీ సంబంధించినటువంటి సంపూర్ణమైనటువంటి అధికారాలు ఎన్నికల కమిషన్గా ఉంటాయి. అంతేకాకుండా ఈ యంత్రాంగం అంతా కూడా ఎలక్షన్ సంబంధించినటువంటి విషయంలో ఎన్నికల కమిషన్ పర్యవేక్షణలో పూర్తి స్థాయిలో వస్తుంది. అటువంటి అప్పుడు ఇంత అక్రమం చోటు చేసుకున్నప్పుడు సంబంధిత అధికారులు లేదా సంబంధిత వ్యవహారం మీద విచారణ జరుపుతాము, చర్యలు తీసుకుంటామని కూడా కనీసం Election Commission ప్రకటించట్లేదంటే ఈ అక్రమాలు అనేటటువంటి సాధారణమైనటువంటి తంతు, దాని మీద మేము ఏమి స్పందించము, దాని మీద మేము చర్యలు కూడా తీసుకోం. అక్కడ రిటర్నింగ్ అధికారులు అంటే ఐఏఎస్లు ఉండొచ్చు, ఆర్డీఓ స్థాయి అధికారులు ఉండొచ్చు, వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాము, దీని మీద విచారణ జరుపుతాము దీని మీద అని కూడా ప్రకటించడం లేదంటే Election Commission యొక్క బాధ్యతారాహిత్యము, అంతేకాకుండా Election Commission యొక్క నిర్లక్ష్యము స్పష్టంగా వెల్లడవుతుంది. అంటే పూర్తి స్థాయిలో రాహుల్ గాంధీ ఆరోపణలు అంగీకరించినా అంగీకరించకపోయినా ప్రతి ప్రజాస్వామ్య ప్రియుడు కూడా Election Commission యొక్క బాధ్యతారాహిత్యాన్ని మాత్రం ప్రశ్నించాల్సినటువంటి అవసరం ఉంది. అదే సందర్భంలో చూస్తే కనుక కర్ణాటకలో రాహుల్ గాంధీ చాలా వివరాలు వెల్లడిస్తూ అక్రమాలు చోటు చేసుకున్నాయి, ఓటు చోరీ అంటూ ఆయన పెద్ద ఎత్తున స్క్రీన్ ముందు ప్రజెంట్ చేశారు. ఆ సందర్భంగా కూడా Election Commission తూతు మంత్రంగా స్పందించడము, ప్రత్యారోపణలు చేయడము తప్ప దీని మీద ఎంక్వైరీ చేస్తామని కానీ లేదంటే ముందుకు వెళ్తామని కానీ చెప్పలేదు. అక్కడ రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఉండడంతో రాష్ట్ర ప్రభుత్వం ఒక సిఐడి టీంని ఏర్పాటు చేసుకుని సిఐడి ఎంక్వైరీకి విచారణకు ఆదేశించుకున్నప్పటికీ సిఐడి టీంకి కూడా Election Commission ఓటర్ల జాబితా వివరాలు ఇవ్వడానికి ఇష్టపడలేదు. అంటే ఎంత అంటే తాము ఏదో తప్పు చేశాము, తప్పు చేసినందువల్లే దాచేస్తున్నారు అనేటటువంటి అనుమానాలు కూడా రేకెత్తే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఒక సిఐడి టీము బృందం విచారణ జరుపుతున్నప్పుడు సహకరించాల్సినటువంటి బాధ్యత ఎలక్షన్ కమిషన్కు ఉంటుంది. వాళ్ళు కోర్టుకు వెళ్ళి మళ్ళీ పర్మిషన్లు తెచ్చుకుని ఇవన్నీ చేయాల్సినటువంటి అవసరం లేకుండానే అదే ఒక చట్టబద్ధమైనటువంటి సంస్థ, ప్రభుత్వ యంత్రాంగము, ఇది రాజ్యాంగబద్ధమైన సంస్థ Election Commission. తాము అక్రమాలు చేయకపోతే కనుక వివరాలు వెల్లడించడానికి ఏ రకంగానూ వెనకాడాల్సినటువంటి అవసరం లేదు. ఓటర్ల జాబితాలో అవకతవకలు, లోపాలు అనేవి సర్వసాధారణమైనటువంటి తంతే. కానీ దానిని ఒకవేళ బయటకు వచ్చినప్పుడు దాని మీద ఎంక్వైరీ చేస్తాం, విచారణ చేస్తాం, బాధ్యులైనటువంటి అధికారుల మీద కూడా చర్యలు తీసుకుంటామని కనీసం ప్రకటన చేయలేనటువంటి పరిస్థితిలో ఉందంటే మా ఎన్నికల తంతుని ఇలాగే నడుపుతాము అంటూ ఒక నిర్లక్ష్యపూరితమైనటువంటి వైఖరితోటే Election Commission ఉందని మనం చెప్పాల్సి ఉంటుంది. ఖచ్చితంగా బ్రెజిల్ మోడల్ ఇదేం పిచ్చితనము, ఈ స్కామ్లో నన్ను భాగం చేస్తారా అంటూ బ్రెజిల్కి చెందినటువంటి వ్యక్తే భారత ఎన్నికల వ్యవస్థ మీద, రాజకీయాల మీద ఒక హాస్యాస్పదమైనటువంటి వ్యాఖ్య చేసిందంటే ఖచ్చితంగా ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిన అవసరం. అంతేకాకుండా ఇటువంటి తతంగాలు జరగకుండా ఉండాలంటే Election Commission కూడా అభిశంసించాల్సి ఉంటుంది. నిజానికి భారతదేశంలో రెండు వ్యవస్థలు, రాజకీయ పార్టీలు ఎన్నన్నా చెప్తే కులాలు మతాలు అన్నింటిని విభజించి అరాచకాలు సృష్టించడానికి రాజకీయ పార్టీలు అధికారం కోసం ఏమన్నా చేస్తాయి. కానీ భారత ప్రజాస్వామ్యాన్ని కాపాడాల్సినటువంటి వ్యవస్థలుగా ఎలక్షన్ కమిషన్ని న్యాయ ప్రక్రియని చెప్పాల్సి ఉంటుంది. సుప్రీంకోర్టు ఒకవేళ ఏదైనా విషయంలో తేడా తీర్పు, తప్పు తీర్పు ఇచ్చినా మళ్ళీ ఆ రివ్యూ చేసుకోవడానికి, తర్వాత సవరించుకోవడానికి, లేదంటే కొత్త బెంచ్ మళ్ళీ కొత్త తీర్పు ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. కానీ Election Commission తప్పు చేస్తే మాత్రం ఆ ప్రజాస్వామ్యంలోనే అధికారమే తలకిందులైపోతుంది. అందువల్ల ఎలక్షన్ కమిషన్కి రాజ్యాంగబద్ధంగా అన్ని విస్తృతమైనటువంటి అధికారాలు ఇవ్వడంలో ఉద్దేశమే ఎలక్షన్ అంటే భారత ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించాల్సినటువంటి బాధ్యత ఎన్నికల కమిషన్ మీద ఉంటుంది. ఇంత పెద్ద తీవ్రమైనటువంటి ఆరోపణలు ప్రధాన ప్రతిపక్ష నాయకుడు చేస్తున్నప్పటికీ కనీసము పెద్ద స్థాయిలో స్పందించలేనటువంటి పరిస్థితిలో ఉండడము, అంతేకాకుండా ఆ ఎన్నికల ముందే ఎందుకు బయట పెట్టలేదు అనడం, అంటే ఎన్నికలకు సంబంధించినటువంటి ఓటర్ల జాబితాన్ని తనిఖీలు చేసుకోవడం, నిజంగా సరైనటువంటి అర్హులైనటువంటి ఓటర్లు నమోదవుతున్నారా లేదంటే అక్రమార్కులు ఎంటర్ అవుతున్నారా అని చూసుకోవాల్సినటువంటి బాధ్యత Election Commission మీద ఎక్కువగా ఉంటుంది. అటువంటప్పుడు ఎప్పుడు బయట పెట్టారనే దానికుండా దానిలో లోపం అంటే వేలెత్తి చూపినటువంటి దోషం ఏదైతే ఉందో అది సరైందా కాదా అని నిర్ధారించాలి తప్ప ముందుగా ఎందుకు బయట పెట్టలేదు, తర్వాత ఎందుకు బయట పెట్టలేరు, ఇవన్నీ కూడా తప్పించుకునేటటువంటి ధోరణి, దాగుడు మూతలతో కూడినటువంటి ధోరణిగానే Election Commission చూడాలి. ఖచ్చితంగా ఎలక్షన్ కమిషన్ని పార్లమెంట్లో అభిశంసించాల్సినటువంటి అవసరం ఉంది. అభిశంసించడం ద్వారా నా భవిష్యత్తులో ఎన్నికల కమిషనర్లుగా బాధ్యతలు స్వీకరించేటటువంటి వాళ్ళు అప్రమత్తంగా ఉండడమే కాకుండా జిల్లా యంత్రాంగాలు, ఆర్డీఓలు ఎవరైతే రిటర్నింగ్ ఆఫీసర్లు ఉంటారో వాళ్ళ మీద కూడా బాధ్యత పెడతారు. ఇప్పుడు బాధ్యత పెట్టడం కాకుండా కేవలం ఎన్నికలు జరిపితే చాలు, ఓటర్ల జాబితా ఎలా ఉన్నా పర్వాలేదు, అవకతవకలు చోటు చేసుకున్నా పర్వాలేదు, మేము ఎన్నికలు జరిపాము, రిజల్ట్స్ ప్రకటించాము అన్నంత నిర్లక్ష్యపూరితంగా ఉండడం అనేది భారత ప్రజాస్వామ్యానికే నష్టం చేకూర్చేటటువంటి విషయం. అందులోని రాహుల్ గాంధీ చేశారా వేరే వాళ్ళు ఎవరు చేశారా అనే దాన్ని పక్కన పెట్టినా ఎలక్షన్ కమిషన్ను స్పందించేటటువంటి తీరు మాత్రం హేయంగా హీనంగా కనిపిస్తోంది. ఎవరికి మేము సమాధానం చెప్పక్కర్లేదు, మేము బాధ్యత మేము తీసుకోవాల్సినటువంటి అవసరం లేదు, చర్యలు చేపట్టము అని ఇండైరెక్ట్గా తేల్చి చెబుతున్నట్లుగా ఉంది. ఖచ్చితంగా అభిశంసన మూమెంట్ అంటే అభిశంసనని మూవ్ చేయడం ద్వారా అయినా అలర్ట్ చేయాల్సినటువంటి బాధ్యత రాజకీయ పార్టీలకు ఉంటుంది. మరోవైపు భారతీయ జనతా పార్టీ దీన్ని ఓన్ చేసుకోవడం కానీ, Bharatiya Janata Party election commission support చేయడం కానీ ఖచ్చితంగా తప్పు పట్టాల్సిన అంశము. అసలు రాజకీయాలని సంబంధించినటువంటి విషయంలో భారతీయ జనతా పార్టీ మీద ఆరోపణ చేయొచ్చు, దేని మీదైనా చేయొచ్చు, కానీ Election Commission బాధ్యతారాహిత్యంతో వ్యవహరిస్తుంది. అది బీజేపీకి అనుకూలమా, కాంగ్రెస్ అనుకూలమా, ఏ పార్టీకి కూడా అనుకూలంగా లేకుండా మాత్రమే వ్యవహరించాల్సినటువంటి రాజ్యాంగబద్ధమైనటువంటి విధి ఎన్నికల కమిషన్ మీద ఉంటుంది. ఇటువంటి సందర్భంలో Election Commission తప్పు చేస్తే ఒక రాజకీయ పార్టీగా భారతీయ జనతా పార్టీ కూడా తప్పు పట్టాలి తప్ప ఎలక్షన్ కమిషన్ కరెక్టే చేస్తుందని చెప్పాల్సినటువంటి అవసరం ఏమీ లేదు. ఎందుకంటే అలా చేస్తే కనుక Election Commission తోటి బీజేపీ నాయకత్వం, ప్రధానమంత్రి కుమ్మక్కయ్యారంటూ రాహుల్ గాంధీ చేస్తున్నటువంటి ఆరోపణలకి హేతుబద్ధత ఇచ్చినట్లుగా అవుతుంది. అందువల్ల ఖచ్చితంగా Election Commission తప్పు చేస్తే కాంగ్రెస్ పార్టీ మాత్రమే కాకుండా భారతీయ జనతా పార్టీ కూడా తప్పు పట్టాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంటుంది. ఈ రోజున భారతీయ జనతా పార్టీకి అనుకూలంగా Election Commission చేస్తే రేపొద్దున కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్కి అనుకూలంగా పనిచేస్తుంది. అందువల్ల ఏ పార్టీ అధికారంలో ఉన్నప్పటికీ Election Commission మాత్రం నిష్పాక్షికంగా పనిచేయాల్సినటువంటి బాధ్యత ఉంటుంది. దీన్ని బీజేపీ Election Commission భుజాన వేసుకోవడం వల్ల ఈ పార్టీ తోటి Election Commission కుమ్మక్కైంది అనే ఆరోపణకి హేతుబద్ధత లభిస్తుందని మనం చెప్పాలి.